ఓ బంగారం దుకాణం షాపు ఓనరు ఒక మంత్రిని ప్రారంభోత్సవానికి పిలిచినాడు. ఆ ప్రారంభోత్సవానికి మంత్రి వచ్చి ప్రారంభోత్సవం చేసినాడు. అప్పుడు ఆ దుకా బంగారు దుకాణం షాపు ఓనరు ఆ మంత్రికి ఒక గొలుసు గిఫ్ట్గా ఇవ్వబోయాడు. అప్పుడు ఆ మంత్రి, వద్దు వద్దు, నాకంటూ ఒక విలువలు ఉన్నాయి, నేను ఫ్రీగా వచ్చేటివి ఏంటివి తీసుకోను అని ఆ మంత్రి అన్నాడు. అప్పుడు ఆ షాపు ఓనరు, సరే సార్, మీరు ఫ్రీగా తీసుకోకుంటే తీసుకోకుండ్రి, మీరు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి, నేను ఒక గొలుసు ఇస్తాను, మీరు కొన్నట్లు ఉంటుంది, నేను బహుమతి ఇచ్చినట్లు ఉంటుంది అని ఆ ఓనరు అనగా, అప్పుడు ఆ మంత్రి, సరే మీరు అంతగా బతిమాలుతున్నారు కాబట్టి తీసుకుంటున్నా, ఒక రెండు వేలు ఇచ్చి, అప్పుడు ఆ మంత్రి రెండు వేలు ఇచ్చి ఆ రెండు నక్లీసులు ప్యాక్ చేయి అని ఓనర్కి చెప్పాడు. అప్పుడు ఆ ఓనర్కి ఉన్న దూల బాగా తీరింది.